హాస్టల్ని పరిశీలిస్తున్నాను, మా పిల్లలతో మాట్లాడుతున్నాను. వాళ్ళ అవసరాలు, వాళ్ళ భద్రత, వాళ్ళ మంచి చెడ్డ అన్నీ కూడా పరిశీలించి సంబంధిత పర్యవేక్షకులను అంటే వార్డెన్లను కానీ అధికారులను కానీ నాకు తోచిన, నా దృష్టికి వచ్చిన సమస్యలను కూడా నివేదించడం జరుగుతుంది. మొత్తంగా నా పర్యటన ఇదంతా కూడా పూర్తయిన తరువాత పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి గారికి ఈ సంక్షేమ హాస్టళ్ల యొక్క అవసరాలు లేదా వాటికి సంబంధించిన పూర్తి స్థాయి మెరుగుకు బాగుకి సంబంధించిన చర్యల మీద కూడా ఒక నివేదిక ఇవ్వాలన్న విషయాన్ని కూడా మీ దృష్టికి తెస్తున్నాను. గతంలో ఏ ఒక్క మంత్రి కానీ ఏ ఒక్క MLA కానీ ఒక్క హాస్టల్ సందర్శించిన పాపాన బోల. ఈ మధ్య పత్రికలు రాస్తున్నారు, కొంతమంది ఇచ్చిన జీవోల మీద కూడా కోర్టులు కూడా బాధ్యత పడి రెండు మంచి మాటలు చెప్తున్నాయి. అసలు సంక్షేమ హాస్టల్ని పట్టించుకున్న నాదుడే లేడు. కానీ ఈ ప్రభుత్వం చంద్రపాడులో ఒక హాస్టల్కి ముఖ్యమంత్రి గారు వెళ్ళారు, మొన్న అనకాపల్లిలో హాస్టల్ విద్యార్థులు ముఖ్యమంత్రి గారు వెళ్ళారు, హాస్టల్ విద్యార్థులతో మాట్లాడుతున్నారు. ఇవన్నీ కూడా అంటే ఒక పక్క ప్రభుత్వం ఎన్నికల్లో భాగంగా ప్రకటించిన సూపర్ 6 పథకాల అమలుతో పాటు ఈ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బిడ్డల కోసం ఏర్పాటు చేసిన హాస్టల్స్ కానీ వాళ్ళ మంచి చెడ్డ కానీ చూడాల్సిన బాధ్యత ఉంది. నేను కూడా సంబంధిత పర్యవేక్షకులు వాళ్ళందరూ కూడా చెప్తున్నాను, హాస్టల్స్ని మీ ఇంటిలాగా బాగు చేసుకోవాల్సిన బాధ్యత వార్డెన్ల మీద ఉంది. మీ ఇంటిలో పిల్లల్ని ఎలా అయితే మంచి మాటలు చెప్పుకుంటారో, ఎలా చదువుతున్నాడని ఆరాధిస్తారో, అతని యొక్క యోగక్షేమాలు ఎలా చూస్తారో, అలాగనే హాస్టల్ విద్యార్థులు కూడా హాస్టల్ వార్డెన్లు, హాస్టల్ నిర్వాహకులు తమ బిడ్డల్లాగా భావించి వాటిని కాపాడుకోవాలి. ఇటీవల ముస్తాబ్ అని చెప్పి ఒక గొప్ప కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు ప్రారంభించారు. అంటే లేలేత వయసులో ఉన్న పిల్లలకి అంటే శుభ్రంగా ఉండటం, తలదువ్వుకోవటం, కాస్త ఉతికిన బట్టలు వేసుకోవటం, స్నానాలు చేయటం, గోళ్ళు తీసుకోవటం, నలుగురితో పాటు శుభ్రంగా ఉండేది. ఈ శుభ్రత అయిన కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. ఇలా ప్రతి అంశాన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేందుకు బోర్డు ప్రభుత్వంతోనూ మంత్రిత్వ శాఖతోనూ అధికారులతో సహకరిస్తూ ముందుకెళ్ళటం జరుగుతుంది. ఈ సందర్భంగా ఒక రెండు మాటలు మాత్రం ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలకి కానీ బడుగులకి కానీ చెప్పాలి. ఏంటంటే, అరుంధతి సినిమాలో పశుపతిని బంధించిన తర్వాత గద్వాల రాజ్యంలో చెట్లకు పువ్వులు కాసినాయి, పువ్వులు పళ్ళయినాయి, పసిపిల్లలు పాలు తాగారు. పశుపతిని బంధించిన తర్వాతే జరిగింది. అలాగే ఈ రాష్ట్రంలో 24 అసెంబ్లీ ఎన్నికల్లో Andhra రాష్ట్ర ప్రజలు పనికి మాలిన ప్రభుత్వాన్ని, దిక్కుమాలిన ప్రభుత్వాన్ని బంధించిన తరువాతే రాష్ట్రంలో ఆర్థిక గాడి నడుస్తుంది, ఒక అభివృద్ధి ప్రక్రియ నడుస్తుంది, Amaravati లో జనసంచారం జరుగుతుంది, అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. ఒక క్వాంటం వాలి మాట వినిపిస్తుంది, ఒక బిట్స్ పిలాని మాట వినిపిస్తుంది, ఒక గూగులమ్మ విశాఖపట్నం ప్రయాణాన్ని మనం చూస్తున్నాం. 17 బ్యాంకులు ప్రజారాజధాని Amaravati లో ఒక్కరోజునే శంకుస్థాపన జరగటం మనం చూస్తున్నాం. ఈ దేశ ప్రధాని Amaravati రావడం మనం చూసాం. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ రావడం మనం చూసాం. తెలుగు మహాసభలో 3 రోజుల పాటు గుంటూరులో జరగటం మనం చూసాం. తెలుగు మహాసభలు పెట్టి ఈ రాష్ట్ర ప్రజలు, ఇతర రాష్ట్రాలకు సంబంధించిన తెలుగు ప్రజలు, విదేశాల్లో ఉన్న తెలుగు ప్రజలు వచ్చి తెలుగు భాషని అమ్మా అని పిలవటం మనం విన్నాం. గత 5 ఏళ్ళు ఆ పిలుపు లేదు, నీ అమ్మ అనే మాట తప్ప. అంటే భాష మీద కూడా కత్తి కట్టిన వైనం. మళ్ళీ పశుపతి బయటికి వస్తే మళ్ళీ ఆకులు కదలవు, పిల్లల పాలు తాగవు. దీని పట్ల బడుగులు మాత్రం అప్రమత్తంగా ఉండాలి. మీ ద్వారా ఒక మాట అయితే చెప్పాలి, రప్ప రప్ప పార్టీతో బడుగులు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. నేను అడుగుతున్నాను మిత్రులారా, ఇటీవల మాజీ ముఖ్యమంత్రి పుట్టినరోజుకి బడుగులే కత్తులు తీసుకొని మేకలని పొటేలని ఎందుకు వధించాలి? వాటి తలలు తెచ్చి నాయకుని ముఖానికి ముఖార విందుగా రక్తాలను ఎందుకు పులమాలి? నిన్న గన్నవరం దిగాడు, తాడేపల్లి వచ్చారు. ఓ 10 మంది నాయకులు వెళ్ళి నూతన సంవత్సరం గడిచి 5 రోజులైనా బొక్కేలు తీసుకొని నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్పారు. నేను అడుగుతున్నాను, ఆ దేవినేని అవినాష్ గారిని కానీ, పేర్ని నాని గారిని కానీ, సజ్జల రామకృష్ణారెడ్డి గారిని కానీ, విడదల రజనీ గారిని కానీ, లేదా ఆర్కే రోజా గారిని కానీ, ఏ మేకపెట్టేలో ఒకటి దాన్ని తీసుకెళ్ళొచ్చు కదా.
ఆ దేవినేని అవినాష్కి ఎటు కూడా అలవాటే కదా, కాస్త వారసత్వం ఉంది కదా, ఒక కత్తి చేతికి ఇవ్వచ్చు కదా. దాని మెడ తెంచి జగన్మోహన్ Reddy గారికి బొకేలాగా ఇవ్వచ్చు కదా. ఏ బడుగుల బిడ్డలు అవసరమా? బడుగుల బిడ్డలకి 29లో అధికారంలోకి వస్తే గంగానమ్మ జాతరలో పోటీలను నరికినట్టు నరుకుతామని చెప్పేసని ఉద్రేకపరుస్తారా? సమిధలన చేస్తారా? వాడుకుంటారా? వాడుకొని వాళ్ళని జైలుకు పంపిస్తారా? మీరేం పండగలు చేసి కేకులు తింటారా? మీకు రాయలసీమ చరిత్రలో ఫ్యాక్షన్ రాజకీయాల్లో చనిపోయిందంతా కూడా బలిజలు, దళితులే. పుస్తెలు దిగిన ప్రతి ఇల్లు దళితులదే. తాలిబొట్లు తగిన ప్రతి ఆడకూతురు బడుగు బలహీనులే. ఏ పెత్తందారి కుటుంబంలో తాలిబొట్లు దెగల. వాగ్గేయకారుడు గోరేటెంక నా మాట చెప్తాడు, సమరసింహారెడ్డి గారు మీరు చల్లంగా ఉండాలి, మీరు హాయిగా ఉండాలి. భరతసింహారెడ్డి గారు మీరు బాంబులు ఇవ్వాలి, మేము బాంబులు వెయ్యాలి. మీ చేతిలోని కత్తులం, మీ కాలి కింద చెప్పులం. మీరు ఉస్కో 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 అంటే ఉరికే వేట కుక్కలం అని ఊరకే రాయల గోరేటెంకన్న బడుగుల గురించి. నేను నా దళిత బహుజన బిడ్డలకు చెప్తున్నా, ఇవి జీవితాలు, మీ బిడ్డలు, మీ కుటుంబాలు. నాయకుడిని అభిమానించవచ్చు, అభిమానం పేరు మీద రగతాభిషేకాలు చేయాల్సిన అవసరం లేదు. మీ నాన్నగారి పుట్టినరోజుకో, మీ అమ్మగారి పుట్టినరోజుకో, మీ తాతగారి పుట్టినరోజుకో, నీ కొడుకు పుట్టినరోజుకో నేను చేయట్లేదు కదా రగతాభిషేకాలు, రక్తాభిషేకాలు. అంబేద్కర్ గారు కూడా చెప్తారు కదా, అమ్మోరి జాతరలో మేకల్నే బలిస్తారు, సింహాలను కాదు. రప్ప రప్ప పార్టీలు కూడా మేకల్నే బలిస్తారు. ఏం మాట్లాడతారు? ఏ భావ కళ్ళల్లో ఆనందం చూడటానికి, పసుపు సొక్కా వేసుకోవటానికైనా సరే 29 తర్వాత భయపడిపోతారు అని మాట్లాడుతున్నారు. Telugu Desam పార్టీ కార్యకర్తలు పసుపు చొక్కా వేసుకోవటానికి 28 తర్వాత భయపడతారా? పసుపు పట్టుకోవటానికి భయపడతారా? ఏ భావ కళ్ళల్లో ఆనందం కోసం ఈ మాటలో? ఏ బావ ఎంతిస్తే మాట్లాడుతున్నారు? ఏ భావ బంధనాల్లో ఉన్నారు? ఏం మాట్లాడుతున్నారు? 5 ఏళ్ళు ఈ రాష్ట్రంలో డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని డోర్ డెలివరీ చేశారు. ఒక్కడ మాట్లాడినోడు లేడు. నోళ్ళు మూగబోయినాయి. ఏమైపోయారు?
డాక్టర్ సుధాకర్ని నడ్డి రోడ్డు మీద పెడరెక్కలు విరిచి కట్టి హననం చేస్తే ఏ మంత్రి మాట్లాడాలి ఆ రోజు? మీరు పూజించే ఈ ముఖ్యమంత్రి కూడా, మాజీ ముఖ్యమంత్రి కూడా అక్కడికేం వెళ్ళాలా? ఏ కానిస్టేబుల్ మీద చర్య తీసుకోవాలా? మీరు మాట్లాడాలా? ఈ రాష్ట్రాన్ని ఎటు తీసుకెళ్దామని అంటే కమ్మల మధ్య లేదా కాపుల మధ్య, దళితుల మధ్య విభజన పెడదామనా, మంటలు పెడదామనా? గత 5 ఏళ్ళు మనం చూడలేదా? అంబేద్కర్ విగ్రహాల మీద అవమానం, రంగా విగ్రహాల మీద అవమానం, NTR విగ్రహాల మీద అవమానం, దేవాలయాల్లో దాడులు, అమ్మోరి విగ్రహాలని, కిరీటాలని, సీతమ్మోరి పాదాలని చిట్టెలుకలు కొరికి అని ప్రచారం చేశారు. అలాంటి పశుపతులందరినీ కూడా దూరం పెట్టి ఒక మంచి ప్రభుత్వం నడక నడుస్తుంటే ఏంటి ఆ ప్రేలాపనలేంటి? ముఖ్యమంత్రి గారు కనిపించడం లేదు, లోకేష్ గారు కనిపించడం లేదు, విదేశాలకు వెళ్ళిపోయారు, చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయారని మహేష్ బాబును చూసిన సమంత కనుక బొంగమూతం పెట్టుకున్నట్టుగా మీరు బొంగమూతి పెట్టుకోవటం ఏంటి YCP నాయకులారా? మా లోకేష్ గారు ఎక్కడున్నారో ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసు, మాకు తెలుసు. ముఖ్యమంత్రి గారు ఎక్కడున్నారో మాకు తెలుసు, ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసు. ఎందుకు వెళ్ళారో తెలుసు. నిలువు కాళ్ళ మీద ఈ రాష్ట్రం కోసం ఎంత తప్పిస్తున్నారో మాకు తెలుసు. అంటే ఉట్టి అబద్ధ ప్రచారాన్ని మళ్ళీ మళ్ళీ వడ్డిస్తే, గోబెల్స్ ప్రచారం చేస్తే ఎంతకాలం బతుకుతారంటున్నా నేను అబద్ధాల మీద. ఎంతకాలం కాపురం చేస్తారంటున్నా. ఈ రోజున భోగాపురంలో ఎయిర్పోర్టు ప్రారంభం జరిగితే భోగాపురానికి ఎర్రబస్సు పోవటానికే దిక్కు లేదు, ఎయిర్పోర్ట్ ఎందుకని మాట్లాడారు మీరు. విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో మధ్యాహ్నం జనమే ఉండటం లేదని మాట్లాడారు. మళ్ళీ మేము ఎయిర్పోర్ట్ కట్టామని మాట్లాడుతున్నారు. ఏ ఎయిర్పోర్ట్ కట్టారు? భాగమతి కోసం ఋషికొండ కట్టడం తప్ప, భాగమతి కోసం ఋషికొండ కట్టడం తప్ప, లేదా పుతిన్ భార్య ఫోన్ చేస్తే పుతిన్ కోసం, రష్యా అధ్యక్షుడు కోసం కట్టడం తప్ప మీరు కట్టింది ఏంది, మీరు పెట్టింది ఏంది? చెప్పండి YCP సోషల్ మీడియా వాళ్ళు. ఒక్క మాట అయితే చెప్తున్నాను ఈ సందర్భంగా, రాష్ట్రంలో శాంతి భద్రతల కోసం ప్రభుత్వం చాలా సీరియస్గా, చాలా సీరియస్గా కట్టుబడి ఉంది. మీరు రాజకీయాల మోజులో పడి, నాయకుని మోజులో పడి, రప్ప రప్ప పార్టీ ఏదో మీకు 4 రాళ్ళు ఇస్తుందని చెప్పేసారని మీరు కనుక దుందుడుకు చర్యలకు పాల్పడితే, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బిడ్డలకు చెప్తున్నా, నష్టపోతారు, జైళ్ళ పాలవుతారు. ఇది బెదిరింపు కాదు.
సమాజ పరివర్తన తెలిసిన అంబేద్కర్ గారి చూపుడు వేలును చదివిన ఒక దళిత నాయకుడిగా చెప్తున్నా. అందుకని చాలా జాగరూకతగా ఉండాలి కొన్ని రాజకీయ పార్టీలతో. చాలా ప్రమాదకరం అది, ధృతరాష్ట్రుని కౌగిల్లా ఉంటుంది, అందులో ఆప్యాయత ఉండదు. ముందు ఈ రాష్ట్రం కావాలి, ఈ రాష్ట్రానికి రాజధాని కావాలి, పరిశ్రమలు రావాలి. నేను ఇందాక చెప్పిన త్రిదళ పత్రం కావాలి, బడుగులకి ఉపాధి కావాలి, సంక్షేమం కావాలి, భద్రత కావాలి. కాబట్టి చాలా గురుతరమైన బాధ్యతతో మనం కూడా చైతన్యవంతంగా ఉండాలి. అన్ని ప్రభుత్వాలే సమాజాన్ని ముందుకు తీసుకెళ్ళవు, ప్రజలు కూడా చైతన్యవంతంగా ఆలోచించాలి. అచేతనంగా ఉన్నంతకాలం చైతన్యం లేని సమాజంలో పూలు పూయవు, ఆ సమాజం వర్ధిల్లదు. ఏ సమాజం అయితే చైతన్యవంతంగా ఉంటుందో ఆ సమాజమే వర్ధిల్లుతుంది. మీకు భారతదేశంలో Andhra Pradesh అంటే ఒక మంచి పేరు. Andhra Pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి విజనరీకి ఒక గొప్ప పేరు. కష్టపడటం తప్ప, మంచి కోరటం తప్ప, అభివృద్ధిని ఆశించటం తప్ప, దాచుకోవటం, దోచుకోవటం, దండుకోవటం, ఈ మూడు పదాలు తెలియని ప్రభుత్వం ఇది. తప్పనిసరిగా ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బిడ్డలు ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలను అర్థం చేసుకోవాలి. మన ఉపాధి అవకాశాల కోసం మీ దగ్గర ఉన్న సమస్యలను కూడా మాలాంటి కార్యాలయానికి తీసుకురావాలి, చెప్పాలి. మేము కూడా తప్పనిసరిగా మీకోసమే ఉన్నాం. అన్ని హాస్టల్లో ధీటుగా ఉండగలగాలి. ఒక పక్క సంక్షేమ పథకాలతో పాటు ఈ రుణాల సదుపాయం కానీ, ఉద్యోగాల కల్పన కానీ, నాకు వచ్చే ప్రధానమైన సమస్య కూడా గ్రామీణ నిరుద్యోగులు 10th, inter, degree చదివి ఉపాధి అవకాశాలు లేని వాళ్ళ దరఖాస్తులు ఎక్కువ వస్తూ ఉంటుంటాయి. భద్రతకు సంబంధించిన అంశాలు వస్తుంటాయి. ఎలాంటి సమస్య వచ్చినా కూడా ఈ ముఖ్యమంత్రి గారు చాలా బాధ్యతగా ఈ రాష్ట్రంలో బడుగుల ప్రభుత్వంగా నిలబడటానికి సిద్ధంగా ఉంది. బడుగులు సేవ చేయటమే లక్ష్యంగా ఉంది. ఆ దిశగా ప్రభుత్వంతో పాటు ప్రభుత్వ ఆశయ సాధనలో భాగంగా బోర్డు కూడా తన పాత్ర నిర్వహిస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకు ఇచ్చిన ఈ అవకాశానికి నేను చెప్పిన ఈ త్రిదళ పత్రం మీద, అంటే ఉపాధి, సంక్షేమం, భద్రత అనే అంశాల మీద ఈ రాష్ట్రంలో పర్యటించబోతున్నాం. అవేర్నెస్ ప్రోగ్రాంలు పెట్టబోతున్నాం, జాబ్ మేళాలు పెట్టబోతున్నాం, సమస్యలు వస్తే అధికారుల దృష్టికి తీసుకెళ్ళబోతున్నాం. ఒక అవేర్నెస్ కావాలి. 100 పువ్వులు వికసించని, 1000 ఆలోచనలు సంఘర్షించని, ఈ రాష్ట్రం నాది, నేను నా Andhra Pradesh అనే ఒక మేధోమదనం జరగాలి. ఒక చైతన్యవంతమైన సమాజాన్ని, చైతన్యవంతమైన రాష్ట్రాన్ని తీర్చిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది. అలా తీర్చిదిద్దుకుంటేనే ఎన్ని ప్రమాదాలు వచ్చినా, భవిష్యత్తులో ఎన్ని కుట్రలు జరిగినా, ఎన్ని కుతంత్రాలు జరిగినా, రప్ప రప్ప పార్టీతో ఎవరో చేతులు కలిపినా, కాళ్ళు కలిపినా, డబ్బులు ఇచ్చినా ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది. ఈ దిశగా రాష్ట్ర పౌరులు కానీ దళిత బిడ్డలు కానీ ఆలోచన చేయాలని, మీ ఆశీస్సులు బోర్డుకు కూడా ఇవ్వాలని చెప్పి తెలియజేస్తూ నాకు ఇచ్చిన ఈ అవకాశానికి మరోమారు మీకు కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.